ఉత్సాహంగా మాలతాంబ పాఠశాల వార్షిక స్పోర్ట్స్ మీట్. visakha pmpalem లో గల మాలతాంబ విద్యానికేతన్ పాఠశాల ఆధ్వర్యంలో వార్షిక క్రీడా సమావేశం స్పోర్ట్స్ మీట్ బుధవారం సాంకేతిక కళాశాల మైదానంలో ఆ సంస్థల అధినేత సునీల్ మహంతి ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యాశాఖ RJD బి విజయకుమార్, సాంకేతిక విద్యా సంస్థ సీఈఓ శ్రీమతి మధుభట్, pmpalem ఎస్ఐ కె భాస్కర్ పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించి స్పోర్ట్స్ మీట్ ను ప్రారంభించారు. రెండు రోజుల పాటు నిర్వహించే వార్షిక క్రీడా కార్యక్రమాల్లో ఈ రోజు running, cricket, throwball, shot put, kho kho, relay race, pyramids, yoga ఆసనాలు, కరాటే మార్షల్ ఆర్ట్స్, యుద్ధ కళలు, కల్చరల్ ఈవెంట్స్ విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక పరివర్తన వస్తుందని, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి గుర్తింపుతో పాటు మంచి భవిష్యత్తు చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థి దశ నుంచే ఆటల పట్ల ఆసక్తిని పెంపొందించుకుని నైపుణ్యంతో క్రీడల్లో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal A Madhumurthy, vice principal B Sridevi, physical director B Harish, పాఠశాల అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Ujjwala జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ జయ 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 హే జయ హింద్.
So please occupy your seats.
A big round of applause, children. So lighting of the Olympic torch begins. Can we have a round of applause, students?
School captain Radhakrishna is being ha- given that Olympic torch and handed over to blue captain Gautam, blue house captain. Physical development is as important as academic. So now I would request our Sunil Mahan, Chairman Sunil Mahanti Garu, N I F S Managing Director, District Visakhapatnam District Basketball President, to come on to the dais and occupy his seat. Can we have a round of applause?
Purushottama గురుతు సిద్ధ బుద్ధతు స్కంద వినాయక సవితా పావకతు సవితా పావకతు ప్రయహో శక్తితు యేసు పితా ప్రభుతు రుద్ర విష్ణుతు రామకృష్ణతు రహీముతావోతు రహీముతా చిదానందరితు అద్వితీయతు అకాల నిర్భయ ఆత్మలింగ శివతు శివతు శ్యామ ఆత్మలింగ శివతు. వందే మాతరం వందరం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం సుప్రజ్యోత్స్న.
Ardha Chakrasan.
ఇది అయిపోయాక.
Natarajasan, Bhujangasan, Parvatasan, Shashankasan, Ekapada Ashwasanchalan.
Opens now.
Madam ఒకసారి చూపించరు.
అందరికీ నమస్కారం. కరస్పాండెంట్ గారికి, అలాగే మేడం గారికి, ఎస్ఐ గారికి, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం. బాలబాలికలందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈ రకంగా విద్యార్థుల్ని ఆటల్లో అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆటల యొక్క ప్రాముఖ్యాన్ని ఈ విధంగా వాళ్ళ యొక్క హృదయాల్లోకి తీసుకొస్తున్నందుకు సంతోషంగా ఉంది. A sound mind in a sound body అంటారు. అంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి దేహంలోనే మంచి మైండ్ కూడా ఉంటుంది, ఆరు మానసిక ఆరోగ్యం కూడా ఉంటుంది అనేది కొన్ని అది కొన్ని వందల సంవత్సరాల నాటి మాట. A sound mind in a sound body.
కాబట్టి ప్రతి పిల్లవాడికి ప్రతి పిల్లవాడు మూడు పనులు చేయాల. ఏంటంటే, ఒకటి, ఇప్పుడు మన జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నట్టుగా పిల్లలకి మూడు పనులు ఉంటాయి అన్నమాట. ఒకటి బాగా చదువుకోవటం, రెండు బాగా తినటం, మంచి ఫుడ్ కూడా తీసుకోవాలి, మూడు బాగా ఆడుకోవటం. చదువుకోవటం, మంచిగా తినటం, మంచి ఆహారాన్ని తినటం, మంచి ఆహారాన్ని తినటం అది చాలా అవసరం. ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ అని మనం తింటాం, చాలా స్లోగా అరిగిద్ది. ఫాస్ట్ ఫుడ్ అనేది చాలా స్లోగా అరిగిద్ది. సహజమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం, చక్కగా చదువుకోవటం, అలాగే బాగా ఆడుకోవటం. ఈ రోజు ఈ మూడు పనులు ప్రతిరోజు చేయాలి. ప్రతిరోజు పిల్లలు ఒక అరగంట అయినా ఆడుకోవాలి. ప్రతిరోజు పిల్లలు చక్కగా చదువుకోవాలి. Early to bed, early to rise. పెందల కాడ పడుకోవాలి, పెందల కాడ లెగవాలి.
పిల్లల్లో మానసిక మానసికంగా వాళ్ళు డెవలప్ అయితేనే చక్కగా చదువుకుంటారు. అందుకు మానసిక ఉల్లాసానికి ఈ మన మొన్న నేను బాస్కెట్ బాల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ బాస్కెట్ బాల్ మన టీమ్స్ రెండు బాయ్స్ జూనియర్స్, గర్ల్స్ జూనియర్స్ వెళ్ళి మన నేషనల్ లెవెల్లో ఆడి మనకి విన్నర్స్గా నిలిచారు. మొన్న గ్వాలియర్లో ఈ నేషనల్ టీమ్స్ పోటీలు జరిగాయి. దాంట్లో మన విశాఖపట్నం డిస్ట్రిక్ట్ బాస్కెట్ బాల్ నుండి జూనియర్స్ వెళ్ళారు. గర్ల్స్ ముఖ్యంగా గర్ల్స్ జూనియర్ టీమ్ నేషనల్లో విన్నర్స్ అయి వచ్చారు. అదే బాయ్స్ కూడా రన్నర్స్ అయి వచ్చారు. అదేవిధంగా మన విశాఖపట్నం జిల్లా నుండి ఈ స్పోర్ట్స్లో మంచి యాక్టివ్గా పార్టిసిపే పార్టిసిపేట్ చేసే వాళ్ళు బయటకు వస్తున్నారు. అదేవిధంగా నేషనల్ టీం కూడా పార్టిసిపేషన్కి సెలెక్ట్ అవుతున్నారు. అందుకు ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. దాంట్లో టూ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని త్రీ పర్సెంట్గా పెంచడం జరిగింది. ఈ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో వీళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ వచ్చాయి. దీంట్లో స్పోర్ట్స్లో స్పోర్ట్స్ కోటాలో చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి ఉద్యోగం కానీ విద్యలో కానీ ఏదో ఫర్దర్ ఎడ్యుకేషన్లో కూడా వీళ్ళకి మంచి అవకాశాలు ఉంటుంది. అదే కాకుండా వాళ్ళకి శరీరం అంటే good mind leads to good health, అంటే గుడ్ హెల్త్ కానీ ఉన్నట్లయితే మనకి మైండ్ కూడా చక్కగా పనిచేస్తుంది అనే ఉద్దేశంతో మా స్కూల్లో ఈ ఇటువంటి యాక్టివిటీస్ని ఎక్కువ.
సంవత్సరాలుగా ఒక మంచి పౌరుణ్ణి తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. అయితే ఒక మంచి పౌరుడిగా తయారవ్వాలి అనేసి అంటే ఎడ్యుకేషన్ ఒకటే, క్వాలిఫికేషన్ ఒకటే సరిపోదు, అన్ని రకాలుగా అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి స్పిరిచువల్ ఎడ్యుకేషను, తర్వాత స్పోర్ట్స్ ఎడ్యుకేషను, వీటన్నిటిలో కూడా వాళ్ళకి ఇచ్చి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ యాక్టివిటీస్ అన్నీ ప్రతి సంవత్సరం చేస్తున్నాము. మాకు ప్రభుత్వం సపోర్ట్ కూడా ఇవ్వడంతో గ్రౌండ్స్ ఇవన్నిట్లో మన మేడం గారు ఇక్కడ ఈ గ్రౌండ్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు పిల్లలకి ఆడించడానికి. ఎప్పుడు కూడా అంటే వాళ్ళకి ఒక కరికులంలో ఈ స్పోర్ట్స్ గేమ్స్ యాక్టివిటీస్ అనేవి ఒక ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి ఇలాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏంటంటే ఈ మనకి S G F School Game Federation of India దగ్గర నుండి కూడా మా students కి చాలామందికి ప్రైజెస్ వచ్చాయి. అదే ఈ విశాఖపట్నం జిల్లా నుండి నేను బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి మన జిల్లాకి చాలా నేషనల్ టీమ్స్లో పార్టిసిపేషను మన పిల్లలు చేశారు. అదే మొన్న చంద్రంపాలెం స్కూల్ నుండి ఎక్కువ మంది పిల్లలు పార్టిసిపేట్ చేసి మంచి ఏడుగురు పిల్లలు దాంట్లో అర్హత సంపాదించారు.
ఏడుగురు
దాంట్లో ఏంటంటే ఇప్పుడు యూనివర్సిటీస్లో కూడా దీంట్లో ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పిస్తుంది. అంటే కొన్ని లక్షలు కట్టకుండా వాళ్ళకి స్పోర్ట్స్లో వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళకి మంచి యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ దొరుకుతుంది. అదేవిధంగా ఉద్యోగాల్లో కూడా రైల్వేస్ కానీ, బ్యాంకింగ్లో కానీ, యూపీఎస్సిలో కూడా ఈ స్పోర్ట్స్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మన పిల్లలకి మంచి స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తున్నాయి.
ఉద్యోగాలు స్టేట్ గవర్నమెంట్.
అందుకు దీని మీద మొన్న టూ పర్సెంట్ నుండి త్రీ పర్సెంట్ రిజర్వేషను జాబ్స్లో అండ్ ఎడ్యుకేషన్లో కూడా మన గవర్నమెంట్ కూడా దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. మొన్న కలెక్టర్ గారు, మన జిల్లా కలెక్టర్ గారు కూడా అన్ని అసోసియేషన్స్ని పిలిచి మీరు ఈ స్పోర్ట్స్ గేమ్స్ని మీ అసోసియేషన్స్ బాగా డెవలప్ చేయాలి, మన జిల్లా నుండి ఎక్కువ మందిని ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలి అనే విధంగా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా విఎంఆర్డిఏలో మీటింగ్ పెట్టారు. ఎక్కడెక్కడ గ్రౌండ్స్ ఉన్నాయి, ఏ విధంగా మీరు మీకు డెవలప్మెంట్ ఏం కావాలి అనేది ప్రభుత్వం కూడా చాలా ప్రోత్సాహాన్ని అందిస్తుంది. సో మేము దాంట్లో భాగంగానే పిల్లలకి ఈ విధమైన ఇది చేస్తున్నాం. మన ఆర్జేడీ గారు ముఖ్యంగా పిల్లలకి ఎలాగ ఎడ్యుకేట్ చేయాలి అంటే ఓన్లీ సిలబస్సే కంప్లీట్ కాకుండా మీరు సిలబస్ చెప్తున్నారా లేకపోతే పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారా అనే దీంతో చెప్తూ ఉంటారు. ఎడ్యుకేషన్ అనేది అన్ని విధాలుగా ఇవ్వాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఆర్జేడీ గారు ప్రతి స్కూల్కి కూడా తిరిగి ఆయన చాలా చక్కటి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. మా అందరికీ ఆయన ఇన్స్పిరేషన్. ఆ విధంగా
ధన్యవాదాలు.
చేయాలి, ఎప్పుడు కూడా ఈ విధంగా డెవలప్ చేయాలని ఆశిస్తూ ఉన్నాను. Thank you.
మీరు మాట్లాడండి.
ఈరోజు ఈ రెండు రోజుల స్పోర్ట్స్ కార్యక్రమానికి ఈ- ఈ- ఇక్కడికి రావటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషంగా పాల్గొంటూ ఉన్నారు. వివిధ రకాలైనటువంటి ఆ, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆ, ప్రతి పాఠశాలలో కూడా ఈ రకంగా ఆ, విద్యార్థుల్ని ఆటల పట్ల కూడా మనం శ్రద్ధ తీసుకుని ఆడించినట్లయితే a sound mind in a sound body అని చెప్పి ప్రతి విద్యార్థి బలంగా తయారవుతారు. మన దేశంలో చాలామంది ఆ, విద్యార్థుల్లో విద్యార్థినీల్లో కూడా ఉండాల్సినంత బలంగా లేని పిల్లలు కూడా కొందరు ఉండారు. మరి అటువంటి వాళ్ళు మంచి ఆహారం అలాగే మంచి ఆటలు ఉండటం వల్ల వాళ్ళు ఆరోగ్యకరమైనటువంటి యువత మనకి ఉంటుంది. దాంట్లో భాగంగా మరి ఈ రకంగా గేమ్స్లో పిల్లలందరినీ ఉత్సాహంగా పాల్గొనేలాగా చేయటం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం అండి. మరి ఇందులో మేము కూడా పాల్గొనే అవకాశం ఎస్ఐ గారు, మేడం గారు, మేమందరం కూడా పాల్గొనే అవకాశం రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
అటువంటి అందరికీ కూడా స్పోర్ట్స్ మీట్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆర్జేడి సార్కి, స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా. లైఫ్లో మనం స్పోర్టివ్నెస్ అనేది గెలుపు నుంచి, ఓటమి నుంచి గెలుపు ఎలా అనేది మన స్పోర్ట్స్ ఆడితేనే ఆ స్పిరిట్ నుంచి మనకు వస్తుంది. ఆ విషయం ఆల్రెడీ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో మా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా భాగంగా చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.